Hi friends, good morning. మనకు నిన్న అసెంబ్లీ సమావేశాలు జరిగాయి కదా. ఆ సమా సమావేశాలలో మనకు హెల్త్ మినిస్టర్ ఒక నోటిఫికేషన్కు సంబంధించి ఒక ప్రకటన చేయడం జరిగింది. ఆ యొక్క ముఖ్యమైన విషయాలు ఏంటంటే, మనకు ఏప్రిల్లో నోటిఫికేషన్ రిలీజ్ చేసి మేలో అయితే భర్తీ చేస్తామన్నట్టుగా ప్రకటించారు. మరి ఏ ఏ డిపార్ట్మెంట్లో ఏమేమి ఖాళీలు ఉన్నాయి, వాటికి సంబంధించిన డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం మనము. అదేవిధంగా మనకు నర్సింగ్ పోస్టులు వచ్చేసి మూడు వందల ముప్పై రెండు వేకెన్సీస్ ఉన్నాయి, one ninety five non teaching vacancies, అదేవిధంగా two thousand nine hundred assistant professor, ఇంకా two thousand seven seventy seven పోస్టుల దాకా మనకి హెల్త్ డిపార్ట్మెంట్లో ఉన్నాయి. టోటల్గా వచ్చేసి three thousand eight thirty two vacancies అయితే ఉన్నట్టుగా వెల్లడించారు. మరి మనకు ఈ నోటిఫికేషన్స్ అన్నింటినీ మనకు ఏప్రిల్లో నోటిఫికేషన్ ఇస్తే దాని తర్వాత నెక్స్ట్ మే నెలలోనే భర్తీ చేస్తామన్నట్టుగా ప్రకటించారు. అధికారికంగా మనకు న్యూస్లో వచ్చిన న్యూస్ అప్డేట్ గురించి ఒకసారి చూద్దాం. ఈ న్యూస్ నిన్న అసెంబ్లీల వేదికగా వెల్లడించినప్పుడు మనకు వచ్చింది వెయిట్ న్యూస్లో. అయితే రాష్ట్రంలో ఆసుపత్రులు, మెడికల్ కాలేజీలలో ఖాళీ పోస్టుల భర్తీకి ఏప్రిల్ మే నెలలో నోటిఫికేషన్లు విడుదల చేస్తామని మంత్రి దామోదర్ రాజ నరసింహ సార్ ప్రకటించారు. సిక్స్ హండ్రెడ్ ప్రొఫెసర్స్, అదేవిధంగా two thousand nine hundred assistant professor పోస్టులు, అదేవిధంగా మూడు వందల ముప్పై రెండు నర్సింగ్ పోస్టులు ఖాళీలు ఉన్నాయని తెలిపారు. ఎన్ని ఖాళీలు ఉన్నాయని ప్రకటించారనమాట. అయితే వీటిలో టూ థౌజండ్ సెవెంటీ సెవెన్ ఉద్యోగాలను మే నెలలో భర్తీ చేస్తామని, మే నెలలో టూ థౌజండ్ సెవెంటీ సెవెన్ ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తారంట. అయితే త్వరలో one ninety five non teaching staff నియామకాలు కూడా పూర్తి చేస్తామని అసెంబ్లీ వేదికగా వెల్లడించారు. ఇది మనకు వెయిట్ న్యూస్లో వచ్చింది. క్లియర్గా కంప్లీట్ ఇన్ఫర్మేషన్, ఏ ఏ డిపార్ట్మెంట్లో ఎన్నెన్ని వేకెన్సీస్ ఉన్నాయని క్లియర్ ఇన్ఫర్మేషన్ మనకు న్యూస్లో రేపైతే వస్తుంది. ఆ న్యూస్ డీటెయిల్స్ వచ్చిన తర్వాత క్లియర్గా వీడియో ఇంకొక వీడియో చేసుకుందాం. మరిన్ని జాబ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.